జీవం కలిగినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. బాగున్నారా? ఈ లోకంలో ఎవరు న్యాయం చేసేటువంటి వారు లేరు, ఎవరు సహాయం చేసేటువంటి వారు లేరు, నా గురించి పట్టించుకునేటువంటి వారు లేరని బాధపడుచున్నారా? అయితే ఒకసారి లూకా సువార్త 18వ అధ్యాయము 2 నుండి 5 వచనాల వరకు చదవగా విందాం.
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు యుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండేను.
యుండు ఒక న్యాయాధిపతి పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో విధవరాలు ఉండెను.
ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండేను.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయమును తీర్చమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పుకుపోయెను.
అతడు కొంతకాలము ఒప్పుకోయెను. తరువాత అతడు దేవునికి నేను దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది.
తరువాత అతడు దేవునికి, నేను దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి బోజాడుకుంటున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకునేను.
కనుక ఆమె మాటి మాటికి వచ్చి బోజాడుకుంటున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను.
ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే, ఇక్కడ ఒక న్యాయాధిపతి అంటే ఒక అధికారి అయినా, సర్పంచ్ అయినా కావచ్చు, ఒక ప్రభుత్వ అధికారి అయినా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అయితే ఆయన దేవునికి భయపడకుండా మనుషులకు లక్ష్య పెట్టకుండా, అంటే దేవుని భయపడకుండా మనుషులను కూడా లెక్క చేయనటువంటి ఒక కఠినుడు. ఆ కఠినుడి దగ్గర ఎవరు వచ్చిరంటే ఒక పేద విధవరాలు తనకు న్యాయము చేకూర్చాలని ఆ కఠినుడైనటువంటి ఆ న్యాయాధిపతి దగ్గర వస్తూ ఉండేది. అయితే ఆయనకు విసుగు పుడతా ఉంటుంది, ఈమెంది నా దగ్గరకు వస్తుంది, నేను దేవునికి భయపడను, నేను మనుషులకి లక్ష్య పెట్టినటువంటి వాడిని, అంత కఠినుడిని, ఈమెంది ఊకే ఊకే నా దగ్గర న్యాయం చేయమని వస్తుంది అనేసి ఆయన ఏం చేస్తాడంటే కోపగించుకుంటాడు. అయినా కానీ ఆమె ఒప్పుకోకు. మళ్ళీ తర్వాత అలా అలా రోజు రోజు ప్రతిరోజు వచ్చి ఆయనను బతిలాడుకునేది. ఎందుకంటే తనకు న్యాయమును చేకూర్చమని, ఆ విధవరాలు తనకు న్యాయమును చేయమని, తనకు యాంటీగా ఉన్నటువంటి ఆ వ్యక్తితో ఈమెకు సమాధానము కల్పించమని, న్యాయం చేయమని ఆ విధవరాలు మాటి మాటికి వచ్చినప్పుడు ఆ యొక్క న్యాయాధిపతి యొక్క మనసు కరిగిపోతుంది. కరిగిపోయి ఆయనలో ఆయన ఏమనుకుంటాడంటే, నేను దేవుని భయపడనటువంటి వాడిని, నేను మనుషులను లక్ష్య పెట్టినటువంటి వాడిని, అంటే మనుషులను కూడా లెక్క చేయనటువంటి వాడిని, ఈమె మాటి మాటికి నా దగ్గర వచ్చి నా మనసును కరిగించింది, నేను ఈమెకు న్యాయమును చేపట్టాలి, నేను ఈమెకు న్యాయము చేయాలి అనేటువంటి మనస్సు ఎవరికి వస్తుంది? ఈ యొక్క కఠినటువంటి న్యాయాధిపతికి వస్తుంది. ఒకవేళ మనము చేయరాని తప్పులు చేసి దేవుని యొద్ద మనము సహాయం కోరాలని వచ్చి ఉన్నామేమో. ఒకవేళ సహాయం మనకు దేవుడు సహాయం చేయాలంటే మన చేసినటువంటి పాపాల వల్ల దేవుడు మనల్ని సహాయం చేయలేకపోతున్నాడేమో. ఎందుకంటే ఆయన దేవునికి కోపం వచ్చేటువంటి చాలా పనులు చేస్తూ ఉంటాం. చాలామంది ఏం చేస్తారంటే రక్షణ పొందుతారు, బాప్తిసం తీసుకుంటారు, కానీ వారిలో యథార్థత, పరిశుద్ధత, నీతి ఉండదు. ఎందుకంటే వీరు నామకార్థక క్రైస్తవులు. వీళ్ళు ఏం చేస్తారంటే చేసే తప్పులు చేస్తూనే ఉంటారు, చేసే పాపాలు చేస్తూనే ఉంటారు, దేవునికి దూరంగానే ఉంటూనే సంకలో బైబిల్ పెట్టుకొని దేవుని ఎదుట వచ్చి దేవుడు నాకేం చెయ్యట్లేడు, దేవుడు నాకేమీ చెయ్యట్లేడు అనేసి దేవుని మీద లేనిపోని మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ అలాంటి వారు ఎవరైనా ఉండి ఉంటే ఈ యూట్యూబ్ ద్వారా వాక్యం చూస్తున్నటువంటి మీరు ఏం చేయండి అంటే దేవుని ఎదుట మీ తప్పులను ఒప్పుకోండి. ఆ పేద విధవరాలు ఏ విధంగా అయితే మాటి మాటికి పోయి దయను పొంది ఉన్నదో, ఎందుకంటే మన దేవుడు న్యాయమును చేకూర్చే దేవుడు, మన దేవుడు ప్రేమ స్వరూపి. ఎందుకంటే ఆ న్యాయాధిపతి లాంటి కఠినటువంటి స్వభావము కలిగిన దేవుడు కాడు మన దేవుడు. ఆయన ప్రేమించే మనసు కలిగినటువంటి దేవుడు, మన కొరకు శిలువ పైన బలియాగమైనటువంటి గొప్ప దేవుడు. ఒకవేళ నువ్వు నీ అవసరాలు తీరక నీకు న్యాయము ఈ లోకంలో ఈ కఠినత్వము కలిగినటువంటి న్యాయాధిపతుల దగ్గర నువ్వు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నావా? ఈరోజు నా తండ్రి యొద్దకు నువ్వు రా, నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థించు. నీలో ఉన్నటువంటి లోపమును, నీలో ఉన్నటువంటి తప్పిదములను నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు ప్రార్థించు. ఎందుకు దేవుడు ఈరోజు నీ యొక్క ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల కలిగిస్తాడు, నీకు ప్రతి ఒక్క బాధ నుంచి విడుదల కలిగిస్తాడు, నీకు ప్రతి అనారోగ్యం నుంచి విడిపిస్తాడు. ఈరోజు నువ్వు న్యాయాధిపతుల చుట్టూ, ప్రభుత్వాధికారుల చుట్టూ నువ్వు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నావా? నా తండ్రి యొద్దకు నువ్వు రా, నా తండ్రి నీ సమస్యలను తీరుస్తాడు. భూమి ఆకాశమును సృజించిన యెహోవాయే మన సహాయకుడు అనేసి ఆ నిర్గమ నిర్గమ 12:26లో చెప్పిన ప్రకారముగా నీవు ఈరోజు నువ్వు తండ్రి యొద్దకు రా. తండ్రి నీ ప్రతి సహాయమును, నీ ప్రతి అవసరతను, నీ ప్రతి కొరతను తీసివేస్తాడు. కాబట్టి న్యాయాధిపతి దగ్గర పోయినటువంటి ఒక విధవరాలు ఎలాగా మేలు పొంది ఉన్నదో, అలాగే నువ్వు తండ్రి యొద్దకు నువ్వు రా, నువ్వు న్యాయము పొందగలుగుతావు, నువ్వు స్వస్థత పొందుతావు. దేవుని యందు నీకు సమస్తము శాంతి, సమాధానము, విడుదల కలుగుతుంది. కాబట్టి నువ్వు విసిగి చెంది ఉన్నావా ఈ లోకంలో అధికారుల యొద్ద? నువ్వు తండ్రి యొద్ద వచ్చి నువ్వు ప్రార్థన చెయ్యి, నీ ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు. కాబట్టి నువ్వు తండ్రి యొద్దకు రావాలని ఇట్టి వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.